హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. కరెక్టేనా? గుడ్ ఈవినింగ్ అనుకున్నప్పుడు గుడ్ నైట్ చెప్పాలి. నేను ఏదో జర ఇంగ్లీష్ రాదు, బాగా బాగా వస్తుంది కాబట్టి బాగా అడుగుడు అనమాట. నీళ్ళు తెచ్చిండు పొద్దున. ఏమంటే పొద్దున అయితే క్యాన్ నిండి వస్తుంది. ఇప్పుడైతే ఐదు రూపాయలు ఇచ్చి ఇస్తే, ఐదు రూపాయలు తెస్తే అదేంటి డైరెక్ట్ వస్తుంది, ఏంటి మిషనే. కానీ నీళ్ళు అనేది సర్వ నీళ్ళు తక్కువ వస్తాయి. పొద్దున అమ్మంటే పోనే పోడు. ఇప్పుడు తెచ్చిండు ఇక. పొద్దున ఉంటే ఇప్పటిదాకా చదువుకున్నాం నీళ్ళన్నీ కొన్ని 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 దాక్కుంటా. అయితే బాగా అయితే షాప్ ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు వచ్చిన అడిగి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మా shraddhaకి ఇష్టమైన చేస్తున్నా. నిన్ను అడిగింది కానీ చేయని చెప్పిన. ఆమెకి ఇప్పుడు కూడా తెలియదు నేను చేస్తున్నా అని చెప్పి. మా బావకు తెలుసా నేను ఏం చేస్తున్నాను? తెలియదు. ఆమె వచ్చి అడిగేదానికి అప్పుడు నేను చెప్పొద్దు అనుకుంటున్నా. వచ్చి ఏం చేస్తా, అన్నం ఏమన్నది, అన్నం పప్పుచారు ఉంది తిని వంట మమ్మీ నాకు అన్నం వేసి పప్పుచారు పోసి అని చెప్పింది. సరే అని చెప్పిన. ఇప్పుడు దాకా బట్టలు ఉతికేసి ఉంటే టైం ఇప్పుడు తొమ్మిది అవుతుందా? సరే సపరేట్ ఉంటా బాగా. వీడియో వీడియో తీయ. నువ్వు వీడియో తినే వంట, నువ్వు వీడియో తీ, నేను చేస్తాం వండుతా. ఆమె వస్తుంది ఏం అడుగుతా చూద్దాం. అన్నం వేసి ఇవ్వడం ఇంకా అన్నం వేసి ఇస్తలేమంటదా ఏమంటుంది చూద్దాం.
అన్నది
అన్న ఏ అంత సీన్ ఇప్పుడే కూర్చున్నది. నేను అలా పోయేటప్పుడు ఓవరాక్షన్ చేస్తుంది నాకు దొంగ మనలే వాళ్ళకు. నేను ఇప్పుడు ఫోన్ తీసుకుని పోయేటప్పుడు మెలుతూనే ఉంది. ఒక నిమిషం కాలేదు, నిమిషంన్నర రికార్డు కాబట్టి అంతే. అన్నం తింటావా? తినవా? వద్దా? ఏషియా పట్టు పట్టు. shraddhaకి ఇష్టమైన పానీపూరి మాడిపోయింది. అయ్యింది. అయ్యో అయ్యో,
వాడగొట్టింది.
కొంచెం మాడి మాడి కొంచెం ఏ బాగా మాడి.
ఇప్పుడు ఏడైతే అవన్నీ రసం చారు పులుసు.
ఏంటి రసం చేసిన అన్నట్టు ఇప్పుడు చేసిన.
అమ్మా
shraddha ఆడుకున్నది నేను అప్పుడు చేసిన. ఇది కూడా మరల ఏమంటే ఉడకల పప్పు మళ్ళీ పెట్టి బట్టలు పిండిన. అట్లా
ఏమో తయారు చేస్తుంది చూడుకో. నీకు నచ్చితే తిను, లేకపోతే లేదు. వచ్చి పడుకో, నడు చూడుకో అదేందో.
ఏం చేస్తున్నావు?
అదేంటి చెప్పురా, చెప్పుకో.
ఏం చేస్తున్నావు నాకు చెప్పు.
అదేంటిది?
పప్పు.
ఏం పప్పు?
నాకేం ఏం చేస్తున్నావు నాకు చెప్పే.
ఏం వేస్తే పండుకుంటీరా పప్పు
నువ్వే
చెప్పు చెప్పు.
అన్నం వేస్తే పండుకుంటా. ఇంకా పప్పుతో చేస్తున్నా, పప్పు వండుతున్నా,
ఏం పప్పు అది?
ఏం చేస్తున్నా చెప్పే.
పప్పు వండుతున్నా shraddha.
ఇది ఏంటి చూడరా, ఏం పప్పు అది?
పానీపూరి పానీపూరి.
నిద్ర పెట్టిపోయింది ఇగో నిన్ను అడిగింది.
ఎట్లా పడుతుంది
ఆ పప్పుని చెక్ చేసే పప్పు ఉడికిందని చూస్తుంది కానీ అప్పు అంటే కుక్కర్ పెట్టినా అని పప్పు అనుకుంటుంది ఆమె. పొద్దున పప్పు గరం చేస్తున్నా అనుకుంది, ఏమనుకుంటుంది ఏమనుకున్నా
బాబు? పానీపూరి ఎప్పుడు?
నువ్వు అనుకోతే ఏమైతే పొద్దున ఎందుకు అన్నం ఏమేమంటే అన్నం వేసిస్తా. పొద్దున ఎందుకు ఏం కాదు తిను.
గల్లా పెట్టినావు చారు పులుసు ఏది అన్నీ రెడీ.
లైట్ చూసి అసలు
ఏది కాదు, నేను షాపత్ అనుకున్నా. నేను షాపత్లో పెట్టినాక ఘాటు ఘాటు ప్రేమ ఈ ఘాటు చాలదమ్మా.
ఎస్ అంతే. ఓ మరలేసి అది వస్తుంది నాకు.
ఇదా ఇది చేయను ఇట్లా
మా మెత్త ఇష్టమా పప్పు పప్పు ఇష్టం ఇష్టం పెట్టినా ఇష్టం మొత్తం చేయాలి.
పెద్దగా ఇష్టం,
పప్పు పప్పు ఇష్టం ఉంటుందా నీకు?
పఫ్ పఫ్ ఉండాలి.
మరి ఉంటే మరి అనకు పప్పు పప్పు ఉండాలంటే అంటే
తెరలున్నా పొద్దు పొడుపు ఆగదని.
పానీపూరి పూరి తెగుతుంది, పానీ కాదు. పానీ నేను వేసిన, పప్పు నేను వేసిన,
నేనేం చేయలేదు.
అవి చేస్తున్నా కానీ మస్తు చేస్తాడు ఇక.
ఆహా.
అంటే ఇంటికాడ ఉంటే వెళ్ళిపోయిపోదా. ఏమైతే రెడీమేడ్ ఇవి ఒక్కటి ఇవన్నీ ఇంట్లో వేసినాయి కదా.
అంతే.
కన్నా తింటుంది మాడిపోతాయి కానీ ఇక రెడీ పెట్టుకున్నా. ఇక ఎడ్డు రెడీ పెట్టుకుంది. ఇగో వేసుకో. హోల్ కొంచెం పెద్ద కొట్టుకున్నా, పెద్ద కొట్టుకుంటే నీకు మళ్ళీ నోట్లో పెట్టుకొని ఇవి లేకపోతే దవడల కాంతే నీకు, ఇవి దవడల కాంతే అట్లా. అలా కొంత సారు పోసుకో అట్లా. నేను వేసిస్తాను తిను. అది నాన్న మళ్ళీ నాన్న కొంచెం కొంచెం పోసుకో, మళ్ళీ మళ్ళీ నాన్న ఓ ఆ సూప్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా పోసేసుకో.
నువ్వు వేసి పెట్టాడు.
నేను పోస్తాను, అది తినేసి నేను పో నేను చేస్తా ఇక అవి.
నువ్వు అప్పటి వరకు ఇవి నానతాయి కదా.
అదే బిడ్డ
అదే నేను పోసే వరకు ఇవి నానతాయి.
పోసుకుంటావా
నువ్వు ఏ నేను పోస్తా, అప్పటి వరకు ఇవి నానితే తినవచ్చు మళ్ళీ.
తింటావా? కొంచెం కొంచెం పోసుకో సూప్, మళ్ళీ అంతా నీకు మీద పడుతుంది.
కాబట్టి
పప్పు ఎక్కువ వేసుకో. ఇంకా చెప్ప నన్ను సూప్ ఎక్కువ తినవు కదా.
సూప్ ఎక్కువ తినను,
ఒకటి తిని చెప్పు టేస్ట్ ఎట్లుందో.
ఇంటికి తినాలి.
ముందు అదే నానుకుంది.
అది మీది పెట్టుకో, పల్లె మీది పెట్టుకో. ఏమైందిరా ఘాటా? ఒకటి వేడి ఉందా? అది వేడి ఉంది, పప్పు వేడి ఉంది. ఏమని చెప్పు? నువ్వు కలుపుకుని పోసుకోకు సూపు, కొంచెం మీది మీది పోసుకో.
పోసుకో. అదే మీది మీది ఇలా వస్తుంది.
వద్దా మరి? కారకారం ఉందంటే వద్దా?
ఇట్లా
మీది పోసుకో, కిందిది కొంచెం పౌడర్ కింద అదే అందుకే.
కింది వస్తున్నా, కలపలే, కలపనే కలపలేదు
సరే తిను, ఇక తినేసేయి. కలుపుకోకు, కలుపుకుంటే కింది పౌడర్ అంతా మిక్స్ అవుతుంది, కింది పౌడర్ పౌడర్ అవుతుంది, జ జమ అవుతుంది. అందుకే తిను.
కానీ తినేసి ఇక
అయిపోయింది, అయిపోతుంది, మనం కూడా తిందాం.
అయిపోయి తాగాక తాగుతా.
చాలు, ఉల్లిగడ్డ తీసుకురా అబ్బా, కోస్తా జర ఏమనుకోకుండా. మనం ఇప్పుడు పెట్టుకున్నాం, తిందాం, మనం పెట్టుకుంటాం. పూరీలు సరిపోతాయి అడుగు, అవి సరిపోతాయి.
చేసుకోవాలని చేసుకోవాలి. थोड़ा प्यास थोड़ा प्यास.
మొత్తం ఒకటి వేసేస్తుంది.
ఏ నీకు వదిలే.
ఉల్లిగడ్డలు అయితే చాలా ఇష్టం, ఉల్లిగడ్డలు నిమ్మకాయలు పెరుగు మూడు అయితే అంటే చచ్చేంత ప్రేమ అంటారు అట్లా.
ఇంతేనా? ఇలా ఉల్లిగడ్డలు వేయలే కదా.
హోల్ కొట్టుకో, పెద్ద హోల్ కొట్టుకుంటే ఇది మండదు. ఎందుకు మనకి
నానాలి ఫస్ట్.
నేను అనుకున్నది.
నాకు డైరెక్టే
పొరు పొరు.
పానీపూరి ఇది అంటారు. మస్తు రోజులే తినక.
ఇంకేమను ఇంకేమను
సూపా మంచిగుందా టేస్ట్?
ఉంది కదా.
మంచిగా ఉంది.
నేను ఇప్పుడు సూప్ తక్కువ వస్తున్నా, సూప్ ఎక్కువ వస్తుంది నాకు ఉండే తుర్రు అంటది ఇది.
చిన్న హోల్ చేసుకోండు.
ఆ?
మంచిగా అయిందా లేదా?
బాగుంది టేస్ట్.
తిన్నది పంటుంది ఇక.
సిస్టమ్
ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటాడు అలా. నేనైతే ఆరామ్సే కాలు దాపుకుని కొంచెం ఇటు చూసుకుంటాడు వేరే. మీకు కూడా పానీపూరి ఎవరెవరికి ఇష్టం వాళ్ళకి తింటున్నాడు బాగా.
ఏం చేయాలి?
బయట వేసుకుంటేమో ఐదు పది లెక్క కట్టుకొని అడిగి స్టాప్ చేస్తాం. ఇంట్లో అయితే పోతూనే ఉంటుంది సర్రా సర్రా ఇరవై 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 ఐదు తింటాం కదా అట్లా. అందుకంటే ఇంట్లో వేసుకుంది ఎన్ని తింటామో తెలియనే తెలియదు. బయట అయితే కొండ అయితే అవి తిన్నామని అది అందాదా. పానీపూరీలు అయితే తిన్నా కొన్ని, కానీ ఆకలి అవుతుంది. అన్నం వేసుకున్నా కొంచెం. పొద్దున్నే కర్రీ ఉంది, సాయంత్రం గ్లాసు బియ్యం పెట్టి అంతే. చారు చారు కూడా పొద్దున్నే పెట్టుకున్నా. పప్పు చారు వేసిన చాలా రోజులకు కొత్తిమీర వేసిన, టేస్ట్ మాత్రం సూపర్ అయింది పప్పు. మీది మీ చారు అంతా అయిపోయింది, మీ అడుగు పప్పు మిగిలింది. ఇప్పుడు మటన్ సూప్ కలుపుతుంది, ఇలా చారు వస్తుంది. పెరుగు తాగుతావా?
నేను కూడా బయటకు వస్తా. బయట కూర్చొని తినడం ఇష్టం కానీ ఇక మా చిన్నోళ్ళు అనుకుంటారు కాబట్టి బయటకే రాము అసలు. పొద్దునాకనే ఎండ కొడుతుంది, పొద్దునకే వాళ్ళు అంటారు, నానే అవుతుంది. ఏమన్నా ఒక రోజు ఉంటే బాగానైతే ప్రాంక్ చేసిన అట్లా. పెరుగుదా మరి కదా అడుగుతున్నా.
తాగుతా.
ఇక చూడు గిట్ల చేస్తాడు అప్పుడప్పుడు. ఒక్కటే, నీకు ఒకటి, నాకు రెండు,
రెండు, నాకు రెండు,
నీకు రెండు,
నాకు రెండు,
నాకు రెండు, నీకు మూడు.
నీకు మూడు, నీకు మూడు, నాకు రెండు,
సరే.
నాకు ఒకటి, అదే నాకు ఒకటి.
చీటింగ్ చేయగాని పోస్తా.
ఏమంది పాలు ఎందుకు వస్తున్నావు?
తోడేస్తున్నారు రేపటికి. ఇలా ఆల్రెడీ ఉంది కాబట్టి అది అవుతుంది మాకు.
పాల తోడేస్తా, తోడల పాడా?
తోడుంది కొంచెం, అందుకే అలా వేసాను. చక్కెర అసలు వినిపిస్తుందో లేదో మా వాయిస్ అయితే మేము మెల్లగా మాట్లాడుతున్నాము, కూలర్ సౌండ్ ఇవన్నీ ఆ సౌండ్ ఈ సౌండ్ అవుతుంది. ఇది లస్సీ చేసుకుని ఎస్ జ్యూసీ జ్యూస్. నా ఇంత చిక్క ఉండదు. నేను వాటర్ వేసుకున్నాను కొన్ని. నీకొకటి నాకు ఒకటి. బయట వస్తుంది తాగుతారు. ఫస్ట్ చేసి
పుల్లగా ఉంది, పుల్లగా.
ఆ? నేను పాలు ఎక్కువ వేయలే.
ఉండండి ఉండండి, చాలు. వద్దు వద్దు, చక్కెర వద్దుగా, వద్దు.
చీమలు పురుగులు అవి కింద పడ్డది నీ కాళ్ళ నీ కాలు కాడ ఉంది.
పక్క వేసిన, ఆడ చిన్నని కూడా వేసిన, బయటకు వచ్చిన కొంచెం ప్రశాంతంగా జర పది నిమిషాలు కూర్చొని తాగి పోతా ఇంట్లో. పదిన్నర అవుతుంది టైం అయితే. బాగా మంచి కూర్చొని తాగిండు. ఇప్పుడు దాకా నేను మా చిన్నోని కింద పడుకో పడుకోబెట్టినా. మేము ఎక్కువ కిందనే పడుకుంటాం, ఎక్కువ మొత్తం కిందనే పడుకుంటాం. మా చిన్నోడు పుట్టినాక ఒక మూడు నెలలు ఏమో మీద పడినాము. ఇక వాడు అటు ఇటు జరుగు జరుగుకు ఒకసారి పైనకెళ్ళి కూడా కింద పడ్డాడు. ఇక త్రీ మంత్స్ నుంచి బంద్, పైన పడుకోడు. అంటే అంతకుముందు కూడా కిందనే, కానీ వాడు పుట్టినాక మూడు నెలలు పైన పడుకున్నాం అంతేనా. మంచి ప్రశాంతంగా కూర్చున్నాం. బావ అయితే తినంగానే రోజు బయటకు వస్తాడు. నేనేమో తీసుడు నూకుడు ఆ పక్కేసుడు, ఒకసారి బావ కూడా వేస్తాడు పక్క. కానీ అట్లా నాకు మా చిన్నంత పని కాదు మెయిన్. Bye, good night. ఇంత ఇప్పటికి ఇదే వీడియో నచ్చింది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. బాయ్, గుడ్ నైట్ అందరికీ.